ఫ్రెండ్స్, ఇప్పుడు మన కడప నగరంలో ఇక్కడ వచ్చేసి నెహ్రూ పార్కు ఆపోజిట్లో ఇక్కడ శ్రీనాథ్ ఫుడ్ కోర్ట్ ఉంది. ఈ ఫుడ్ కోర్ట్లో ఏమేమి items ఉంటాయి, ఏమేమి డిఫరెంట్ ఉంటాయి, ఏం కథ అనేసి నేను ఇప్పుడు హోటల్లో వెళ్తాను. వెళ్ళి కనుక్కొని మీకు ప్రతిదీ నేను క్షుణ్ణంగా డీటెయిల్గా అందిస్తాను. చూస్తూనే ఉన్నాను ఫ్రెండ్స్. వచ్చేసాం ఫ్రెండ్స్. ఇది ఇక్కడే ఉంది కదా శ్రీనాథ్ ఫుడ్ కోర్ట్ సెంటరు. ఈ సెంటర్లో ఇది చూడండి, tiffins, meals, biryani, juices, A C dinner, catering, take away. మనం ఇప్పుడు ప్రస్తుతానికి లోపల వెళ్తున్నాము. చూడండి ఇక్కడ కాస్ట్, టీ కాస్ట్ చూడండి. చూడండి ఇడ్లీ కూడా, దోశ ట్వంటీ రూపీస్కే. చూడండి, చూస్తుండే నోరు ఏమి ఊరుతున్నది నాకు. ఇదో పూరి చూడండి, బాగా ఎంచక్క ఆలు ఆలు అన్నీ రెడీ ఉన్నాయి. థర్టీ రూపీస్ కాస్ట్ కూడా. ఇప్పుడు మనం హోటల్లో వెళ్తున్నాము చూడండి.
Welcome to food court. ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ mister biryani, Missus Pulao plus Sankranti foods అంతా క్లబ్ అయి ఉంటుంది. ఇది ఆంధ్ర రుచులు side. This is for dining. ఇక్కడ టీ, కాఫీ అన్నీ చేస్తూ ఉంటారు. ఇక్కడ అందరూ సీ నీట్గా సీటింగ్ అరేంజ్మెంట్, ప్యాకింగ్, అందరు అక్కడ షవర్మా అన్నీ చేస్తూ ఉంటారు. మా ఫ్యాకల్టీ అంతా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఫుడ్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. ఇక్కడ కడపలో ఎక్కడే కానీ ఇంత ప్యూరిటీగా ఉంటుందని నాకు అనిపించలేదు. ఆయిల్ కానీ ఫుడ్ కానీ చాలా క్వాలిటీ మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఈ లోపలికి వెళ్తే ఏసీ విత్ డైనింగ్ ఉంటుంది. ఇక్కడ అంతా tiffins, meals, fries, milk shake, sandwich, everything will be available. Here buckets are there in the counter. You want family pack means family pack ఉంటుంది. బిర్యానీ సైజ్ ప్రకారంగా జంబో, ఫ్యామిలీ, మినీ అన్నీ ఉంటాయి. మాస్టర్ లాస్. ఇది ఇక్కడంతా కిచెన్ ఉంటుంది, లోపల డైనింగ్. మీరు ఎవరు తింటున్నారే? ఇది అంతా ఏసీ డైనింగ్. చాలా మంది కంఫర్ట్గా కూర్చోవడానికి కూడా అవైలబిలిటీగా ఉంటుంది.
బాగుంటుంది చూసి తప్పే ఉంది అట్లే డబ్బులు కడతారా?
ఇక్కడంతా వీళ్ళు బౌల్స్ అవన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఈ లోపల ఇంకా కొంతమందికి పర్సనల్గా కూర్చోవాలి అంటే, ఫ్యామిలీస్ ఎంజాయ్గా చేయాలి అంటే ఎక్కువ బల్క్గా కూర్చోవడానికి కూడా ఏసీ అవైలబుల్గా ఉంటుంది.
ఫ్యామిలీ ఫ్యామిలీ
హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేయొచ్చు. ఫుడ్ క్వాలిటీ అయితే సూపర్గా ఉంటుంది. అందరు విజిట్ చేసి ఎంజాయ్ చేయండి. ఇది అంతా ఫ్యామిలీ సిట్టింగ్కి ఎంజాయ్ చేయడానికి, పిల్లలు ఫ్రీగా తిరగడానికి, కూర్చోవడానికి చాలా సౌకర్యంగా ఉంటుంది. ఏసీ కూడా అందుబాటులో ఉంటుంది. సమ్మర్లో చల్లగా కూర్చొని మరీ ఫుడ్ ఎంజాయ్ చేయొచ్చు. క్యాటరింగ్ అవైలబిలిటీ కూడా ఉంది. మీకు మంచి ఆఫర్తో మంచి ఫుడ్ వస్తుంది అంటే శ్రీనాథ్ ఫుడ్ కోర్ట్.
మే- మేడం క్యాటరింగ్ నడరా టౌన్ సర్వింగ్లో అందం మొత్తం అందిస్తారా?
అర్థం కాల.
టౌన్ అంతా
ఇప్పుడు
జనవరి ఈ రోజు రేపు ఆఫర్ ఇప్పుడు.
ఇప్పుడు న్యూ ఇయర్ కోసమని స్పెషల్ ఆఫర్స్ పెట్టాము. స్పెషల్ డిస్కౌంట్స్ ఉన్నాయి. ఈరోజు రేపు అవైలబుల్గా ఉంటుంది. క్యాటరింగ్ చుట్టూ కడపకి వన్ అవర్ డిస్టెన్స్లో ఎక్కడికైనా పంపిస్తాము. ట్వంటీ కిలోమీటర్ సరౌండింగ్స్లో ఎక్కడికైనా పంపిస్తాం కడప నుంచి, శ్రీనాథ్ ఫుడ్ కోర్ట్ నుంచి.
ఆ, మేడం ఇప్పుడు ఏ- ఎక్కడ స్కూల్లో ఫంక్షన్ ఉంటుంది, వాటికైనా డిస్కౌంట్ ఏముంటుందా స్కూల్ పిల్లలకి ఏమన్నా?
ఉంది
మనకి తెలియదు అవన్నీ.
ఉంది నేను
మా మామయ్య గారిని అడిగి చెప్తాను. ఏమైనా డిస్కౌంట్స్ ఇక్కడ ఉంటాయా మామ?
కంపల్సరీ డిస్కౌంట్ ఉంటుంది.
స్కూల్ ఎక్కడైనా ఏ దానికైనా డిస్కౌంట్తో ప్రాపర్ మేనేజ్మెంట్తోనే మీకు ఫుడ్ అందజేస్తారు.
మంచి క్వాలిటీ, మంచి డిస్కౌంట్ ఇతో ఇస్తాం.
ఓకే మేడం.
It's meals session. ఇక్కడ మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి నైట్ టెన్ థర్టీ వరకు అన్ని ఫుడ్స్ అవైలబుల్లో ఉంటాయి. ఇక్కడ మీల్స్, టిఫిన్స్, మా tiffin master, biryani master, tea master, shawarma master అందరూ ఇక్కడ రెడీగా ఉంటారు.
Shawarma master
మీరు ఏ ఫుడ్ కావాలన్నా కూడా అందుబాటులో ఫ్రెష్ ఫుడ్ చాలా క్వాలిటీతో ఇస్తారు. ఇక్కడ వచ్చేసి ఫ్రెంచ్ ఫ్రైస్ ఉంటుంది, మిల్క్ షేక్స్ ఉంటాయి, శాండ్విచ్, టీ అన్నీ అందుబాటులో ఉంటాయి.
టీ ఉంటుంది, రాగి malt.
రాగి జావా అన్నీ కూడా మన ఆంధ్ర స్టైల్లో అన్నీ ఇడ్లీ, దోశ, పూరి అన్నీ ఉంటాయి. ఇంత ప్లెజెంట్గా ఆపోజిట్ సైడ్ పార్క్ కూడా ఉంటుంది. పిల్లలు వచ్చి టైం కూడా స్పెండ్ చేయొచ్చు కాసేపు. ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి మంచి అందుబాటులో ఉన్న ప్లేస్ ఇది. బాగా ఎంజాయ్. Opposite Nehru park.
మన hotel cell number madam, cell number madam, cell number madam,
అన్నా cell నెంబరా?
mobile number చెప్పండి.
Seven zero one three two five three four six three.
ఈ ఫోన్ నెంబర్కి మీరు ఏం కావాలన్నా ఆర్డర్ చేయొచ్చు. మీకు అందుబాటులోనే ఫుడ్ ఉంటుంది.
Thank you madam. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ డోమరు ఏడు జెడ్ అన్నీ ఉన్నాయి. ప్రతిదీ నేను డీటెయిల్ చూపిస్తాను మీకోసమని. మళ్ళీ నేను ఇక హోటల్ వాళ్ళు చెప్పారు కదా, మళ్ళీ మీ మొబైల్ నెంబర్ మళ్ళీ మిస్టేక్ కాకుండా మెయిన్ మొబైల్ నెంబర్ మనకు కావాలి కదా, అందుకు మొబైల్ నెంబర్ చూపిస్తాను చూడండి.
అవునా? అవు.
రండి ఒకసారి. ఇక్కడ నేను జంబో తీసుకున్నాను, ఎలా ఉందో చూద్దాం. మీ ముందరే ఓపెన్ చేస్తున్నాను. వావ్, చూసేకే కలర్ చాలా కలర్ఫుల్గా ఉంది. స్మెల్ కూడా అదిరిపోతుంది. ఎంత టేస్టీగా అనిపిస్తుందో స్మెల్ కూడా. ఇప్పుడు ఫుడ్ ఎంజాయ్ చేద్దాం. ఈ ఫుడ్ని త్రీ మెంబర్స్ హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకేం చెప్పాలి?